వాక్యాన్ని చదువుకుందాం. రాజులు రాసిన రెండవ గ్రంథము 6వ అధ్యాయము 16, 17వ వచనాన్ని చదువుకుందాం. అతడు భయపడవద్దు, మన పక్షమున నున్నవారు వారి కంటే అధికులై ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూసినట్లు దయచేసి వీని కళ్ళను తెరుమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కళ్ళను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రములు చేత రథముల చేతను నిండియుండుట చూచెను. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాటలు మనకిక్కడ కనబడుతూ ఉన్నాయి. ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగము మీ ముందుకు తీసుకొస్తున్నాను. మరి అంత అద్భుతమైన దేవుడు మనకు ఉన్నాడు. అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. కాబట్టి ఆయన మరి నీతో నాతో మాట్లాడుతున్న మాట ఎంత అమూల్యమైనదో చూడు. ఇక్కడ ఎలీషా ఉన్నాడు. తర్వాత తన దగ్గరున్న పనివాడు అంటే గేహజు కూడా ఇక్కడ ఉన్నాడు. మరి ఇప్పుడు ఆ పర్వతం మీద ఎలీషా అక్కడనే నివాసం చేస్తూ ఉన్నాడు. కానీ ఎందుకో ఆ పనివాడు పెందలకాడ లేచి వెంటనే బయటకు వచ్చి చూస్తున్నప్పుడు అక్కడ కొన్ని కనబడతా ఉన్నాయి. ఏంటంటే శత్రువులు వచ్చేసారు. ఆ కొండ చుట్టూ చుట్టి ఏం చేశారంటే సైన్యం పట్టణము ఆ సైన్యము పట్టణము చుట్టుకొని ఉండెను. అది కనబడ్డాది. ఆ రాత్రి వేళ కాబట్టి వాళ్ళు దివిటీలు పట్టుకున్నారు. పట్టుకొని ఉండే వరకు ఇక్కడ ఏంటంటే భయపడ్డాడు. కానీ ఎలీషా ప్రార్థనా పరుడు కాబట్టి, రెండంతల ఆత్మ పొందుకున్న వ్యక్తి కాబట్టి ఎలీషా దగ్గరకు వచ్చి ఈ మాట చెప్పగానే ఎలీషా ఏం చూస్తున్నాడో చూడండి. మరి ఈనాడు నీవు నేను యేసు క్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న మన ఆత్మీయ జీవితంలో మరి ఇప్పుడు పరిశుద్ధాత్ముడు పూర్తిగా మరి భూమి మీద 2000 సంవత్సరాల క్రితం ఉన్నాడు. మరి మనం ఇంకెంత ఆత్మను పొందుకోవాలి, ఇంకా ఎలా ఉండాలి నీవు నేను ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. వాడేమో భయపడుతున్నాడు, అయ్యా మన పని అయిపోయిందిగా, ఇంకేముంది, ఆ సిరియా దేశపు రాజు ఆ సైన్యం వచ్చినట్టుంది, ఇక మనల్ని చంపేస్తారయ్యా, మన పని అయిపోయిందిగా, ఏం చేద్దాము దైవజనుడా అని మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా మనం చూద్దాం ఎలా మాట్లాడుతున్నా చూడు. అయ్యో నా ఏలిన వాడా, మనం ఏమీ చేయదుమని ఆ దైవజనుడితో అనగా, మరి ఇప్పుడు దైవజనుడు ఏం మాట్లాడుతున్నాడు? అతడు భయపడవద్దు, మన పక్షమున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పాడు. మరి నీవు భయపడుతున్నావా శత్రువును చూసి, శ్రమలను చూసి, బాధలను చూసి, కష్టాలను చూసి? కానీ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, ఎలీషా భయపడవద్దు, మన పక్షంలో ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారంటున్నారు. లోకంలో ఉన్నవాడి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడని పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తాం. అయినా ఆ మాటలు నమ్మనే నమ్మమే, ఆ మాటలు ఆలోచన రానే రాదు. భయము మానసికంగా శరీరానుసారంగా కృంగిపోతున్నప్పుడు టెన్షన్స్, బాధలు, కష్టాలు వస్తాయి, ఇవే గుర్తొస్తాయి. కానీ నేను ఎవరిని పూజిస్తున్నాను, నా దేవుడు ఎలాంటి దేవుడు, ఎలాంటి సామర్థ్యం కలిగిన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు ఆయన, ఆయన శక్తి ఎదుట ఏ శక్తి నిలవదని ఈ ఆలోచనలు వస్తాయా? రావు. అందుకే క్రైస్తవ కుటుంబాల్లో ఆత్మలు ఎదగలేకపోతున్నారు. మరి దైవజనుడు మాట్లాడుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు, మన పని అయిపోలేదు, మన పక్షం ఎవరున్నారో చూడని ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా వీడు చూసున్నట్లు దయచేసి వీని కళ్ళు తెరుమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాని కళ్ళను తెరవజేసిన గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. దేవునికి స్తోత్రం. దేవుడు ఎలీషా ప్రార్థన విన్నాడు. విని వాడి కళ్ళు తెరవగానే ఎలీషా చుట్టూ ఏమున్నాయంటే ఆ పర్వతం చుట్టూ అగ్ని గుర్రములు అగ్ని రథములతో నిండియుండుట చూశారు. అంటే వారికంటే బలవంతులు శక్తిమంతులు ఉన్నారు. మరి నీ చుట్టూ కూడా అలా ఉన్నారు. నమ్ముతున్నావా? నమ్మితే మహిమను చూడగలుగుతావు. అందుకే ఎక్కువగా మనం వ్యక్తిగతంగా ప్రార్థన చేయాలి, వ్యక్తిగతంగా వాక్యము చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి.
దివారాత్రము దేవుని సన్నిధానములో కూర్చొని ఆయనతో ఎక్కువగా ఎంత దినాల్లో సహవాసం ఉంటే పరిశుద్ధాత్మ శక్తిని నీవు సమృద్ధిగా పొందుకుంటావు. పరిశుద్ధాత్ముడు నీతో ఉంటాడు, నిన్ను వాక్శక్తితో నింపుతాడు. నీలో ఉన్న భయము, నీలో ఉన్న కలవరము, నీలో ఉన్న చింత, నీలో ఉన్న ఆందోళన బయటికి గెంటి వేస్తాడు. వ్యాధులు ఉంటే స్వస్థపరుస్తాడు, పేదరికం ఉంటే తొలగించి ఐశ్వర్యం కలగజేస్తాడు. ఆయననే ఆదరణకర్త ఇప్పుడు భూమి మీద ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఉంచి వెళ్ళిపోయాడు. తండ్రి అయిన దేవుని దగ్గర వాగ్దానం తీసుకొని యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళిపోయాడు. ఇప్పుడు భూమి మీద ఆదరణకర్త ఉన్నాడు. మనకు చూస్తే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనము ఈ రీతిగా వాక్యము సెలవిస్తూ ఉంది. అటువలే మన బలహీనతలు చూసి ఆత్మ సహాయం చేస్తున్నాడు. ఎట్లా మనం ఎట్లా ప్రార్థన చేయాలో మనకు తెలియదు, మన పక్షంగా తానే విజ్ఞాపన చేయుచున్నాడని అపొస్తలుడైన పౌలు ద్వారా రాయించాడు. ఎంత అద్భుతమైన మాట చూడండి. అందుకే ఇక్కడ నీ చుట్టూ ఏమున్నాయంటే అగ్ని గుర్రములు, అగ్ని రథముల చేత నింపబడ్డాయి. ఈ శ్రమలు బాధలు చూడకు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దైవజనుడా, మన పని అయిపోయింది అన్నప్పుడు తండ్రి వెంటనే ఎలీషా భయపడవద్దు అని చెప్పి, మన పక్షం ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి వారి నేత్రాలు తెరువాయని ప్రార్థన చేసినప్పుడు, ఇవయ్యా ఎలీషా చుట్టూ అగ్ని గుర్రములు అగ్ని రథములు ఉంచిన దేవుడు నీకు స్తోత్రాలు. మా చుట్టూ కూడా అగ్ని గుర్రములు అగ్ని రథములు ఉంచినందుకు వందనాలు. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో వారి చుట్టూ అగ్ని గుర్రములు అగ్ని రథములు ఉండును గాక అని అడుగుచు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించునుగాక. ఆమెన్.